Hello everyone, welcome to S R Little Kitchen. ఈరోజు వీడియోలో నేను మసాలా రైస్ని చేసి చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ రెసిపీని ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. అంతేకాదండి, మార్నింగ్ టైమ్స్లో పిల్లలకి లంచ్ బాక్స్కి ఏదైనా తొందరగా ప్రిపేర్ చేయాలనుకుంటే కంపల్సరీ ఈ రెసిపీని అయితే ట్రై చేయాల్సిందేనండి. ఈ మసాలా రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కల్ని, తరిగిన వెల్లుల్లిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ ని ఇలా స్లైసెస్ గా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ ని ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదండి, పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని ఒక టీ స్పూన్ వరకు వేసుకొని వీటిని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు టమోటోని తీసుకొని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటోని వేసుకున్న తర్వాత మూడు నిమిషాల పాటు ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ టమోటోని మగ్గించుకోవాలండి. టమోటోని కొద్దిగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నిటినీ కూడా నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా మాత్రమే పెరుగును వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఈ మసాలా గ్రేవీని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. ఈ గ్రేవీని కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రైస్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇద్దరికి సరిపడా రైస్ని తీసుకొని వేసుకుంటున్నానండి. ఈ రైస్ని గ్రేవీలో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోవాలండి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఈ రైస్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఫైనల్గా సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఈ మసాలా రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో దీన్ని. రైస్ మిగిలితే పడేస్తూ ఉంటారు కదండి, అలా పడేయకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ మసాలా రైస్ని చక్కగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పైన అలా కొత్తిమీర చల్లుకొని పెరుగు పచ్చడితో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
తొందరగా కూడా అయిపోతుంది.
మీకు నచ్చితే నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకొని తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.